ప్రైజ్లాడండి. దేవుని నామానికి వందనాలు. మరి దేవుని వాక్యం మనం చూసుకున్నట్లయితే కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందామండి. మరి గుంటలు అని చూసుకున్నట్టయితే ఒకసారి మనం దేవుని వాక్యంలోంచి కీర్తన గ్రంథము 107వ కీర్తన 20 అధ్యాయం ఒకసారి చూసుకున్నట్లయితే అక్కడ ఏం రాసి ఉంటుందంటే, మరి ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. అంటే ఇక్కడ చూడండి, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, పడి ఉన్న గుంటలోంచి ఆయన వాక్కును పంపి విడిపిస్తాడని చెప్పేసి దేవుని వాక్యం దావీదుతో మరి దేవుని రాయించడం జరిగింది. అయితే ఇక్కడ గుంటలు అనేది మనం చూసుకుంటే చాలా రకమైన గుంటలు ఉంటాయి. ఆ గుంటలు ఏమిటి అంటే, మరి చూడండి, మనం ఒక రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్డులో గుంటలు ఉంటాయి, గుంటలు ఉంటాయి తెలుసు మనకి. అది ఏదన్నా డ్రైవింగ్లో కొద్దిగా టైర్ స్లిప్ అయ్యి గుంటలో కనపడితే ఆ ప్రయాణం అంత సాఫీగా అయితే సాగదండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆ టైర్ కానీ బండి ఫ్రంట్ వీల్ కానీ గోతులో పడటం కానీ జరిగిందంటే మన బ్యాలెన్స్ తప్పిపోయి ఆ గోతులో పడి దెబ్బలు తగలచ్చు. అలాగే ఆ ప్రయాణం అనేది కూడా అంత కొనసాగించడం అన్నది ప్రయాణం సాఫీగా అయితే జరగదు. అలాగా కొన్ని గుంటలు ఉంటాయి. అయితే ఒక చిన్న కథ ఏంటంటే, ఒక యవనస్తుడు ఒక ఊరి ప్రయాణమై రోడ్డు మీద వెళ్తుండగా ఆ రోడ్డు శ్మశానం మధ్యలోంచి ఉండటం జరుగుతుంది. ఆ శ్మశానం మధ్యలోంచి ఎవరో బాడీని పెట్టడం రోడ్డు వారిని ఒక పెద్ద గొయ్యి, రాత్రిపూట గొయ్యి తెరిచి ఉంచారన్నమాట. గొయ్యి తీసి ఉంచారు. అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి ఆ యవనస్తుడు ఆ గోతులో పడిపోయాడు. పడిపోయి అది కొద్దిగా లోతుగా ఉండటం కావున, లోతుగా ఉండటం వలన చాలా ట్రై చేశాడు. వెంటనే భయపడి అక్కడికక్కడే గుండె ఆగిపోయి సడన్గా అక్కడే చనిపోయాడు. ఇంకా గోతులోంచి మళ్ళీ పైకి రావడం అన్నది లేదన్న. అంటే ఈ విషయం నేను ఎందుకు తెలియపరిచానంటే, కొంతమంది జీవితంలో, క్రైస్తవ జీవితంలో కూడా కొన్ని గుంటలు ఉంటాయి, కొన్ని గోతులు ఉంటాయి. అపవాదైన సాతాను ఎప్పుడు లాగివేద్దామా, ఏ గుంటలో పాడేద్దామా అంటే, కొన్ని గుంటలు ఏ రకంగా ఉంటాయంటే, త్రాగుడు అనే గుంట, లేకపోతే ఒక వ్యభిచారం అనే గుంట, లేదంటే ఒక పాపం అనే గుంట, మరి అలాగే ఒక రకరకాలుగా మనం ఈ యొక్క పాపం కోసం మాట్లాడుకోగలిగితే రకరకాలమైన గుంటలు ఉన్నాయి కదా. అలాగా మన జీవితంలో కూడా అపవాదైన సాతాను అప్పుడప్పుడు గుంటలో పాడేద్దామని చూస్తూ ఉంటాడు. దేవుని విశ్వాసులారా, మరి మన ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసం కలిగి మరి దేవుని వాక్కు పంపి ఆ యొక్క గుంటలోంచి పైకి లేవనెత్తిన రీతిగా మనం ఎక్కడ పడిపోయి ఉన్నామో ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే, అబద్ధములనే ఒక పాపంలో ఊబిలో ఉన్నామా, అయితే ఇక్కడ దేవుని వాక్యంలో కొందరిని మనం చూసుకున్నట్లయితే చూద్దాం, చూడండి. ముందుకెళ్తే ఒక్కసారి చూస్తున్నట్లయితే మరి కొన్ని రకమైన గుంటలు ఉన్నాయి. ఆ గుంటల్లో పడిపోయిన వారి పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. దేవుని వాక్యంలో 119:85 కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 85 వచనంలో మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏముందో ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. నీ ధర్మశాస్త్రం, ఇక్కడ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నిన్ను చిక్కించుకున్నట్లయితే గుంటలు తవ్వి ఉన్నారంట. చూడండి, దావీదు అనుభవంలో కూడా చాలా గుంటలు తవ్వారు. మరి దావీదు విషయంలో కూడా మరి ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనాపూర్వకంగా దావీదు నడిచినప్పటికీ ఒకసారి దావీదు గుంటలో పడిపోవడం జరిగింది. ఎలాగా? సాయంకాల పూట చూడండి, కీర్తన గ్రంథం 42:2, 40 అధ్యాయము 2, 3, 4. దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము మరి 40 అధ్యాయము అలాగే 2, 3, 4 చూసుకుందాం చూడండి. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. నా పాదములు బండ మీద నిలిపిన, నా అడుగులు స్థిరపరచును. తనకు స్తోత్రహారుడు స్తోత్ర రూపముగు కొత్త గీతము మన దేవుడు నా నోట ఉంచెను. అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక ఉంచెదరు. ఇక్కడ దేవుని పట్ల మరి ఇక్కడ నాశనకరమైన గుంటలు ఉంటాయి కొన్ని. మరి అదేవిధంగా ఇక్కడ 2 సొలొమోను 11:1 చూసుకుంటే మరి దావీదు అక్కడ ఒక గుంటలో పడిపోయాడు. ఏంటి ఆ గుంట అంటే, మరి దావీదు పడ్డ గుంట సాయంకాలం పొద్దున మరి మేడపైకి వెళ్ళినప్పుడు ఒక పరస్త్రీ స్నానం చేస్తున్నప్పుడు చూసి మరి ఆ పాపం అనే గుంటలో ఆవిడని చూసి మోహించి పిలిపించుకుని పాపం చేశాడు. మరి అక్కడ దావీదు మరి అపవాదైన సాతాను చూడండి, చాలామంది మన జీవితంలో కూడా ఖాళీగా ఉండి మరి దేవుని ఖాళీగా ఉన్నప్పుడు బైబిల్ చదువుకుంటూ మరి అదేవిధంగా దేవుని వాక్యాలు ధ్యానించుకుంటూ లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు అపవాది మనల్ని కూడా మరి ఏదో ఒక తప్పుడు తోవ పట్టించడానికి చూస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనం మెలకువ కలిగి మరి అపవాదికి ఏ విషయంలోనూ దొరకకుండా, మరి దావీదు దొరికినట్టుగా మనము దొరకకుండా, మరి ఆ యొక్క బత్షెబ విషయంలో దావీదు చేసిన తప్పు బట్టి మరి ఆ యొక్క పాపాన్ని బట్టి పాపం కప్పుపుచ్చుకోవటకు మరి తన భర్త అయిన మరి యూరియాను కూడా చంపించడం జరిగింది, మనందరికీ తెలుసు అది. అయితే చూడండి, ఒక హత్య కూడా చేయవలసి వచ్చిన కారణమైంది. తర్వాత మరి నాతాను ద్వారాగా దేవుడు మరి దావీదుని గద్దించినప్పుడు మరి ఒక కథ రూపంలో చెప్పినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి మరి గోను పట్ట కట్టుకుని కన్నీరిసి ప్రార్థన చేసినప్పుడు, తప్పు ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమించి మళ్ళీ అంతకంతకు దేవుడు దావీదుని వాడుకోవటం జరిగింది. అలాగా మన జీవితంలో కూడా ఒకవేళ ఏదన్నా తప్పు చేసుంటే ఆ తప్పును బట్టి మరి ఏదన్నా ఆ యొక్క పాపాల విషయంలో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి ఆయన యందు మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా దేవుడు మనకు విడుదలిస్తాడు. అది జ్ఞాపకం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దేవుని విశ్వాసులారా, ఈ యొక్క క్రైస్తవ జీవితం అనేది అంత ఆసామాస కాదండి. ఎందుకంటే ప్రతి అడుగు అడుగున అపవాదైన సాతాను ఎలా కిందకి లాగుదామా, ఏ ఊబిలో పాడేద్దామా, ఏ గుంటలో పాడేద్దామా అని ఎలా ఎదురు చూస్తూ ఉంటాడు. మరి అలాగా ఆ ఊబి అనే ఆ ఊబిలోకి గుంటలోకి దొరకకుండా మనం మరి మెలకువగలిగి వాక్సానుసారంగా మనం జీవించగలిగితే మన జీవితాలు కట్టుకోగలుగుతాం. ఆయన రాకడ పర్యంత వరకు కూడా మరి మన జీవిత విశ్వాస జీవితంలో కొనసాగించడానికి దేవుడు ఆయన కృప మనకి ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. అదే ఇంకో విషయం కూడా మనం చూసుకుందాం. అలాగే మరి ఆదికాండం 37:20 చూసుకున్నట్లయితే 20 నుంచి 24 వరకు చూసుకుంటే యోసేపు విషయంలో కూడా మరి అన్నలు మరి ఇక్కడ గుంటలో పాడేయటం జరుగుతుంది. అక్కడ మరి యోసేపు విషయంలో మీరు ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి. ఎందుకంటే యోసేపు కూడా అన్నలు ఈ కలలు కంటున్నాడు, తండ్రికి సాడీలు చెప్తున్నాడు అని చెప్పేసి అన్నలందరూ కలిసి యోసేపుని తీసుకొచ్చి ఒక గుంటలో పాడేశారు. ఆ గుంటలో పాడినప్పుడు అందులో నీళ్ళు లేవు, కానీ రాళ్ళు దెబ్బలు తగిలి ఉంటాయి, ఎన్నో బాధలు ఇబ్బందులు తగిలి ఉంటాయి. అయితే మరి అటువంటి గుంటలో పడిపోయినప్పుడు మరి ఆ యోసేపు మన జీవితం మనకు తెలుసు. ఎందుకంటే యోసేపు ఎక్కడ కూడా మరి ఆ యొక్క దిగులు పడకుండా దేవుని యందు ఆ నమ్మకం కోల్పోకుండా ఉండటం వల్ల మరి గుంటలో పాడేసిన యోసేపుని మళ్ళీ దేవుడు ప్రధానమంత్రిగా ఆ ఓర్పు, సహనం, విశ్వాసం దేవుని పట్ల మరి నమ్మకం కలిగి ఒంటరిగా ఉన్నప్పటికీ మరి నీ తోడు ఎవరో లేరని నువ్వు బాధపడుతున్నావా? బాధపడద్దు. యోసేపు కూడా తల్లిదండ్రుల నుంచి దూరం అయిపోయి, అన్నతమ్ముల నుంచి దూరం అయిపోయి ఒంటరిగా ఉండి మరి ఆ ఒంటరిలోనే నమ్మకత్వంగా ఎక్కడుంటే అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం వల్ల అతను మరి ఒకరోజు ఆ అన్నలందరూ కూడా వచ్చి సాష్టాంగ నమస్కారాలు పెట్టడం జరిగింది. అది దేవుని కృప ఎంత యోసేపు ద్వారాగా మనకు తెలుసు. యోసేపు ఎంత ప్రైమ్ మినిస్టర్గా ఒక గుంటలో పాడేసేవాడిని తీసుకెళ్ళి ఆ నీతిని బట్టి, నిజాయితీని బట్టి మరి ఆ యొక్క ప్రైమ్ మినిస్టర్ స్టేజ్లో పెట్టి మరి అక్కడ అన్నలందరూ కూడా మరి అక్కడ కరువు వచ్చినప్పుడు మరి వచ్చి సాష్టాంగ నమస్కారం చేయటం మనం అక్కడ చూస్తున్నాం. ఆ గ్రంథం అంతా మనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది ప్రియులారా. అలాగే మరి ఈ రోజున పాపం అనే గుంటలో ఏ గుంటలో మనం ఉన్నామో చూసుకోవాలి, ఎక్కడ జారిపోయామో మనం చూసుకోవాలి. మరి ఎక్కడైతే మనం జారిపోయామో అది చూసుకుని దావీదు దేవుని తట్టు తిరిగి ప్రార్థించినట్టుగా మనం కూడా మరి యోసేపు కూడా మరి అలాగా గుంటలో పాడేశారని చెప్పి దిగులు పడలేదు, భయపడలేదు. మరి అప్పులు ఉన్నాయని భయపడుతున్నారా? లేకపోతే అనారోగ్యంగా ఉన్నదని భయపడుతున్నారా? నా జీవితం అయిపోయింది ఇంతేనేమో అనుకుంటున్నారా? లేదు లేదు. దావీదును మరి ఏ రీతిగా విడుదలిచ్చి ఉన్నత స్థితిలో నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా జయమిచ్చి నిలబెడతాడు. నమ్మండి, విశ్వసించండి, ప్రార్థించండి. అలాగే యోసేపును కూడా మరి గుంటలో పాడేసినప్పటికీ అతనుకున్న విశ్వాసాన్ని బట్టి, అతనుకున్న నమ్మకత్వాన్ని బట్టి మరి ప్రైమ్ మినిస్టర్గా చేసిన దేవుడు నీ శ్రమలు, నీ బాధలు, నీ ఇబ్బందులు ఏదైనా సరే దేవుడు విడుదల చేసి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతారని దేవుని ప్రియ సంగమా మీరు జ్ఞాపం చేసుకొని ప్రార్థన చేయండి. మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మీకున్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా విడుదల చేయగల దేవుడు. మన దేవుడు సమర్థుడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవుడు. మరి రాత్రి వేళ వెన్నెలుగాను అగ్నిగాను, మరి పగటి వేళ వెన్నెలుగాను ఉంచి 20 లక్షల జనాభాను నడిపించిన దేవుడు నిన్ను నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. మరి విశ్వాసం కలిగి ముందుకు కొనసాగినట్లయితే, మరి ఇంకా మనకి చూసుకున్నట్లయితే ఇర్మియా గ్రంథంలో కూడా చూసుకుంటే మరి యిర్మీయా 38:6, 9, 12 చూసుకుంటే మరి ఇక్కడ ఒక షండుడిని ఉపయోగించుకుని మరి యిర్మీయాని గోతులో పాడేసినప్పుడు ఆ ఎముకలు ద్వారాగా ఉన్న గోతులు పాడే ఒక షండుడిని ఉపయోగించుకుని మరి యిర్మీయాని పైకి లాగినట్టుగా వచ్చిన చదివితే మీకు అర్థమవుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు యిర్మీయా 36 చదవండి, చదివినప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ రాజు చెప్పిన మాటలు విని యిర్మీయాని, ప్రవక్త అయిన యిర్మీయాని ఒక గోతులో పాడవేసినప్పుడు మరి ఒక షండు ఆ యొక్క నపుంసకుడు మరి రాజుతో చెప్పి, అయ్యా ఆయన ఆ తప్పు చేయలేదని చెప్పేసి మరి రాజు హృదయాన్ని మార్చి అక్కడ దేవుడు మరి యిర్మీయాని బయటికి తీసుకురావటానికి ఒక నపుంసకుడిని, ఒక షండుడిని ఉపయోగించుకున్నాడు. మరి అక్కడ ఎబెదెమెలెకు అనే షండుడిని ఉపయోగించుకుని మరి యిర్మీయాని ఒక తాళ్ళు కట్టి పైకి లాగినట్టుగా మనం అక్కడ చదువుకుండడం జరుగుతుంది. అలాగే దేవుడు నీకు ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మరి దేవుడు ఎవరో ఒకరిని ఉపయోగించుకుంటాడు. మీరు ప్రార్థన చేయటమే, మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ సమయమున మీరే ఆశ్చర్యపోస్తారు. ఈయన ఎప్పుడు ఏ సాయం చేయడు అనుకున్న వ్యక్తులతో కూడా దేవుడు అంతరంగాల్ని ఎరిగిన దేవుడు, హృదయాంతరంగాల్ని ఎరిగిన దేవుడు తప్పకుండా మీ అవసరతలను గుర్తించి అక్కడ ఉన్న వారిని ఎవరినైనా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఉపయోగించుకుని మిమ్మల్ని సహాయం చేసి మిమ్మల్ని పైకి తీసుకొచ్చి ఆ గుంటలోంచి, ఆ పడిపోయిన గుంటలోంచి లేవనెత్తే దేవుడు. అందుకే దేవుడు అక్కడ 107 మరి 20 వచనంలో చూసుకున్నట్టుగా, కీర్తన గ్రంథం 107:20 వచనంలో చూసుకున్నట్టుగా, మరి అక్కడ దేవుని వాక్యమును పంపి ఆ గుంటలో నుండి పైకి లేవనెత్తే దేవుడు మన దేవుడు. అలాగా ఎవరు కూడా దిగులు పడద్దు. మరి మన సర్వశక్తిమంతుడు దేవుని మన పక్షాన ఉన్నప్పుడు మరి మనం ధైర్యం తెచ్చుకొని మరి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆ కార్యంలో, ఆయన ప్రతి మన అవసరతలో, ప్రతి సమస్యలు, ప్రతి ఇబ్బందులు ఏమున్నప్పటికీ ఆయన ముందు మనం పెట్టి మోకరించినప్పుడు సమస్తం ఆయన చూసుకుంటాడు. ధైర్యం కలిగి ఆయన రాకడ పర్యంతరం వరకు కూడా మన విశ్వాసంతో మన విశ్వాస జీవితం కొనసాగించాలని దేవుడి వాక్యం దీవించిన గాక. Praise Lord.